Valentine's Day ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మతాలకు సంబంధించిన పండుగలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ కుల మతాలకు అతీతంగా అందరూ జరుపుకునేది Valentines Day. Valentine's Day అనేది ప్రేమను, అనురాగాన్ని, స్నేహాన్ని వ్యక్తపరుచుకునే ప్రత్యేకమైన రోజు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా ఈ రోజును ప్రేమికులు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇది కేవలం ప్రేమికుల పండుగ మాత్రమే కాదు, మన జీవితంలో ఉన్న ముఖ్యమైన వ్యక్తుల పట్ల మన భావాలను వ్యక్తం చేసుకునే ఒక అందమైన అవకాశం కూడా. ప్రేమ అనేది మాటల్లో చెప్పలేనిది, కానీ వ్యాలంటైన్స్ డే ఆ ప్రేమను చిన్న చిన్న సంకేతాల రూపంలో బయటపెట్టడానికి సహాయపడుతుంది. వ్యాలంటైన్స్ డే చరిత్ర చాలా పురాతన కాలానికి సంబంధించింది. రోమన్ సామ్రాజ్యంలో సెయింట్ వ్యాలంటైన్ అనే ఒక పూజారి ఉండేవాడు. ఆ కాలంలో సైనికులు పెళ్లి చేసుకుంటే యుద్ధానికి వెళ్లలేరని భావించిన రాజు పెళ్లిలను నిషేధించాడు. కానీ వ్యాలంటైన్ మాత్రం రహస్యంగా ప్రేమికులకు వివాహాలు జరిపించేవాడు. ఈ కారణంగా ఆయనను జైల్లో పెట్టి చివరకు శిక్ష విధించారు. ఆయన మరణానికి ముందు తనను చూసుకునే జైలర్ కుమార్తెకు ప్రేమతో ఒక లేఖ రాసి నీ వ్యాలంటైన్ నుంచి అని సంతకం చేశాడని కథనముంది. అదే క్రమంలో వ్యాలంటైన్ పేరు ప్రేమకు ప్రతీకగా మారిపోయింది. అందుకే ఈ రోజును వ్యాలంటైన్స్ డేగా గుర్తిస్తారు. ప్రస్తుతం వ్యాలంటైన్స్ డే అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద పండుగలా మారింది. ఈ రోజున ప్రేమికులు ఒకరికి ఒకరు గులాబీ పూలు, చాక్లెట్లు, గిఫ్ట్లు ఇచ్చుకుంటారు. ప్రేమను తెలియజేస్తూ కార్డులు పంచుకుంటారు. కొందరు తమ భావాలను లేఖల రూపంలో వ్యక్తం చేస్తారు. మరికొందరు బయటకు వెళ్లి కలిసి భోజనం చేస్తారు, సినిమాలు చూస్తారు, ప్రత్యేకంగా సమయం కేటాయిస్తారు. ప్రేమను వ్యక్తం చేసే విధానాలు మారినా భావం మాత్రం ఒక్కటే. ఎదుటి వ్యక్తి తన జీవితంలో ఎంత ముఖ్యమో చెప్పడమే అసలు ఉద్దేశం. వ్యాలంటైన్స్ డే అనగానే చాలా మందికి కేవలం యువత, ప్రేమికులే గుర్తుకొస్తారు. కానీ వాస్తవానికి ఇది ప్రేమికులకే పరిమితం కాదు. తల్లిదండ్రుల పట్ల ప్రేమ, స్నేహితుల పట్ల అనురాగం, గురువుల పట్ల గౌరవం, అన్నదమ్ముల మధ్య బంధం, ఇవన్నీ కూడా ప్రేమకే రూపాలు. ఈ రోజున మనం మనకు ముఖ్యమైన ప్రతి ఒక్కరికి ప్రేమను వ్యక్తం చేయొచ్చు. ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న ఫోన్ కాల్, ఒక చిన్న గిఫ్ట్ కూడా ఎదుటి వ్యక్తిని ఎంతో సంతోషపెట్టగలుగుతుంది. భారతదేశంలో కూడా వ్యాలంటైన్స్ డేకి ఆదరణ పెరుగుతోంది. ముఖ్యంగా నగరాల్లో ఈ రోజు పెద్దగా జరుపుకుంటారు. మాల్స్, కేఫ్లు, రెస్టారెంట్లు ప్రత్యేక ఆఫర్లు పెడతాయి. గులాబీ పూల వ్యాపారం పెరుగుతుంది. చాక్లెట్ల అమ్మకాలు భారీగా ఉంటాయి. టీవీ, సోషల్ మీడియా అంతా ప్రేమతో నిండిపోతుంది. చాలా మంది ఈ రోజును తమ జీవితంలో గుర్తుండిపోయే రోజుగా మార్చుకోవాలని ప్రయత్నిస్తారు. అయితే వ్యాలంటైన్స్ డే పై విమర్శలు కూడా ఉన్నాయి. కొందరు ఇది పాశ్చాత్య సంస్కృతికి చెందిందని, మరికొందరు ఇది వ్యాపార సంస్థలు సృష్టించిన పండుగ మాత్రమేనని, ప్రేమను వ్యాపారంగా మార్చేస్తున్నారని విమర్శిస్తారు. నిజానికి ఈ రోజు చుట్టూ వ్యాపారం పెరిగిన మాట నిజమే. కానీ ప్రేమ అనేది ఎవరో సృష్టించింది కాదు, అది సహజమైన భావం. ఒక రోజుకే పరిమితం కాకుండా మనం ప్రతిరోజు ప్రేమను చూపించాలి. వ్యాలంటైన్స్ డే అనేది ఆ ప్రేమను గుర్తు చేసుకునే ఒక ప్రత్యేకమైన రోజు మాత్రమే. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రేమ అనేది కేవలం రొమాంటిక్ భావన మాత్రమే కాదు, అది బాధ్యత కూడా. ఒకరిని ప్రేమించడం అంటే వారి భావాలను గౌరవించటం, వారి సమస్యలను అర్థం చేసుకోవడం, అవసరమైనప్పుడు తోడుగా ఉండటం, గిఫ్ట్లు ఇవ్వటం, బయటకు వెళ్లడం కంటే ఇవే నిజమైన ప్రేమ లక్షణాలు. వ్యాలంటైన్స్ డే రోజున ప్రేమ గురించి మాట్లాడటం మంచిదే, కానీ ఆ ప్రేమ జీవితాంతం కొనసాగితేనే దానికి నిజమైన అర్థం ఉంటుంది. సోషల్ మీడియా ప్రభావంతో వాలంటైన్స్ డే మరింత ప్రాచుర్యం పొందుతోంది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ వంటి ప్లాట్ఫామ్స్లో ప్రేమకు సంబంధించిన పోస్టులు, రీల్స్, స్టేటస్లు ఎక్కువగా కనిపిస్తాయి. కొందరు తమ ప్రేమను బహిరంగంగా ప్రకటిస్తారు. మరికొందరు తమ స్నేహితులను, కుటుంబ సభ్యులను ట్యాగ్ చేసి ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ విధంగా వాలంటైన్స్ డే ఒక వ్యక్తిగత భావన నుంచి సామూహిక ఉత్సవంగా మారిపోయింది. వాలంటైన్స్ డే మనకు ఇచ్చే అసలు సందేశం చాలా సరళమైంది. ప్రేమ లేకుండా జీవితం అర్థం లేనిదని ఇది గుర్తు చేస్తుంది. మనం ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని సమస్యల్లో ఉన్నా మన జీవితంలో ఉన్న మనుషుల పట్ల ప్రేమ చూపించడానికి కొంత సమయం కేటాయించాలి. ఆ ప్రేమ మాటల్లో అయినా పనుల్లో అయినా వ్యక్తం అవ్వాలి. అప్పుడే సంబంధాలు బలపడతాయి, జీవితం ఆనందంగా మారుతుంది. మొత్తంగా చెప్పాలంటే వాలంటైన్స్ డే అనేది ప్రేమను సెలబ్రేట్ చేసుకునే రోజు. అది యువతకే కాదు, ప్రతి ఒక్కరికి చెందిన రోజు. ప్రేమ అనేది ఒక రోజుకు మాత్రమే పరిమితం కాకుండా జీవితాంతం కొనసాగించాల్సిన భావన. కానీ ఆ ప్రేమను గుర్తు చేసుకోవడానికి, వ్యక్తం చేయడానికి వాలంటైన్స్ డే ఒక అందమైన అవకాశం. ఈ రోజు మనకు మనుషుల మధ్య బంధాల విలువను గుర్తు చేస్తుంది. ప్రేమతో ఉన్న జీవితం మాత్రమే నిజమైన జీవితం అనే సత్యాన్ని మనకు మళ్లీ మళ్లీ చెప్పే రోజే వాలంటైన్స్ డే.